హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకోసం మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏ గుడి అయినా ఆ గుడి ప్రాముఖ్యత, ఆ గుడిలో ఉండే దైవము భక్తులను కరుణించే విధానాన్ని బట్టి ఆ గుడి ప్రాముఖ్యత పొందుతుంది కదండి. ఫలానా గుడికి వెళ్తే నేను కోరుకున్న కోరిక తీరింది అని భక్తులు చెప్పుకోవడం వల్లనే ఆ గుడి ప్రాముఖ్యత చాలా పెరుగుతుంది. అలా అతి తక్కువ కాలంలోనే చాలా ప్రాముఖ్యత పొందిన ఒక దేవాలయం గురించి ఈరోజు మీకు చెప్పాలనుకుంటున్నా. ఇంతకీ ఆ దేవాలయం ఏమిటి, ఆ విషయాలు, ఆ దేవాలయం ఎక్కడుందో తెలుసుకోవాలంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి. చివరిలో లైక్ చేయడం మర్చిపోవద్దు. మరి వీడియోలోకి వెళ్దామా? మనం కోరుకున్న కోరికలు తీరాలంటే ముందుగా ఆ భగవంతునిపై నమ్మకం ఉండాలండి. ఆ నమ్మకాన్ని బట్టే మన కోరికలు కూడా తీరుతాయి. ఈ ఆలయం పేరు శ్రీ సత్యనారాయణ స్వామి దేవస్థానం, అనంతపురము అశోక్ నగర్లో ఉందండి. ఈ ఆలయము ముందుగా చూడాల్సింది ఇక్కడ కల్పవృక్షం దగ్గర గోమాత ఎంతో అందంగా ఇక్కడ కనబడుతుందండి. అలాగే ఇక్కడ రాజగోపురంపై విష్ణుమూర్తి సాక్షాత్తుగా ఇక్కడే కొలువై ఉన్నట్లుగా ఎంతో అందంగా దర్శనమిస్తాడు. ఇలాంటి రాజగోపురాన్ని అనంతపురంలోనే శివకోటి అనే అమ్మవారి టెంపుల్లో కూడా రాజగోపురంపై శ్రీ లలితాదేవి ఎంతో అందంగా దర్శనమిస్తారు. ఇప్పుడు మనం ఈ ఆలయం లోపలికి వెళ్దామండి. ఈ ఆలయంలోనికి అడుగు పెట్టగానే ముందుగా మనకు కుడివైపున పరమేశ్వరుడు లింగ రూపంలో దర్శనమిస్తాడండి. వచ్చిన ప్రతి భక్తులు స్వయంగా అభిషేకం చేసుకోవడానికి వీలుగా అక్కడ ఒక ట్యాప్ని కూడా, మంచినీళ్ళ ట్యాప్ని ఏర్పాటు చేశారు. అక్కడ ఉండే రాగి చెంబుతో ఆ నీళ్లను పట్టుకొని వచ్చిన ప్రతి భక్తులు శివునికి స్వయంగా అభిషేకం చేస్తారు. శివుడు అభిషేక ప్రియుడు కదండి. వచ్చిన ప్రతి భక్తులకు వీలుగా ఉండేలాగా ఈ ఆలయం వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేశారు. చూశారు కదా, ఇక్కడ కూడా హరిహరులకు తేడా లేదని, వారిరువురు ఒకటేనని శ్రీ సత్యనారాయణ స్వామి ఆలయంలో కూడా పరమేశ్వరుడు కొలువై ఉన్నాడు. ఇలా వచ్చిన భక్తులు స్వామివారికి అభిషేకం చేసుకున్న తర్వాత ఆలయంలోనికి ప్రవేశిస్తారు. ఈ ఆలయానికి అటు ఇటు రెండు శ్వేతవర్ణం కలిగిన ఐరావతాలు వచ్చిన భక్తులను స్వాగతం పలుకుతూ ఉంటాయి.
ఈ ఆలయం కట్టించి 4 సంవత్సరాలు అవుతుందండి. అంత తక్కువ సమయంలో ఈ ఆలయం చాలా అభివృద్ధి చెంది భక్తులతో కళకళలాడుతూ నిత్య పూజలతోటి అనేక కార్యక్రమాలతో ఈ ఆలయము విరాజిల్లుతుంది. మరి ఇప్పుడు ఆలయం లోపలికి వెళ్దామా? ఈ ఆలయం లోపలికి అడుగు పెట్టగానే ఇత్తడి తాపడంతో అందమైన ధ్వజస్తంభం మనకి కనబడుతుంది. ఇత్తడి తాపడమైన బంగారంలా దగదగ మెరుస్తూ ఎంతో అందంగా ఉంది. ఈ ధ్వజస్తంభంపై స్వామివారి శంకు చక్రాలు, అలాగే ధ్వజస్తంభం కింది భాగంలో ఆంజనేయ స్వామి, గరుత్మంతుడు, హయగ్రీవ స్వామి ఇక్కడ కొలువై ఉన్నారు. ఈ ఆలయంలో చుట్టూ గోడలపైన స్వామివారి దశావతారాలను తెలిపే అందమైన పాలరాతి విగ్రహాలను కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇప్పుడు మనం చూస్తున్నది ఇక్కడ ఆలయంలో జరిగే పూజల గురించి తెలిపే కౌంటర్ అండి. అర్చనకు కావలసిన టికెట్లు, స్వామివారి పూజల గురించి తెలుసుకోవాలంటే ఇక్కడ ఈ కౌంటర్లో కనుక్కోవాలి. వైకుంఠ ఏకాదశి రోజున ఇక్కడ ఉత్తర ద్వారాన్ని తెరుస్తారండి. ఈ ఉత్తర ద్వారం దగ్గరనే స్వామివారి ఊయల సేవకు సంబంధించిన ఊయల కూడా ఉంది. చూసారు కదండి, ఆలయం చుట్టూ స్వామివారి దశావతారాలను తెలిపే పాలరాతి విగ్రహాలు ఉన్నాయి కదండి. ఇప్పుడు మనకు కనబడుతున్నది మూల విరాట్ అండి. ఇక్కడ రథం కూడా ఉంది. స్వామివారికి ప్రతిరోజు రథోత్సవం కూడా జరుగుతుంది. ఈ రథోత్సవంలో స్వామివారి ఉత్సవ విగ్రహాలను పెట్టుకుని ఇక్కడ రథోత్సవాన్ని జరుపుతారు. ఇలా చూస్తూ ఆలయాన్ని ప్రదక్షిణ చేసేటప్పుడు మనకు ముందుగా వినాయకుడు దర్శనమిస్తాడు.
ఇలా వినాయకుడిని దర్శనం చేసుకున్న తర్వాత ఈ ఆలయం వెనుక భాగంలోనే ఇక్కడ షిరిడి సాయిబాబా కూడా కొలువై ఉన్నారు. అందుకనే ఈ ఆలయంలో గురువారం బాబాకి అభిషేకము కూడా ఇక్కడ చేస్తారు. ఇంకా ఈ ఆలయంలో జరిగే విశేషమైన పూజల గురించి మనము అయ్యవారి మాటల్లోనే విందాము, తెలుసుకుందాం రండి.
శ్రీమతే శ్రీ విశ్వక్షేణ దేవతాభ్యాయ నమః. విశ్వక్షయనం సకల విపదం ప్రౌఢ సైన్యాసనాథాన్ ముద్రచక్రేరతలయుగే శంకుదండౌ దదానాం మేఘస్యాహం సమనిమకుటం పీతవస్త్రం శుభాంగాం ధ్యాయేత్తేవం విచితతునసం సూత్రభక్తి సమేతాన్ విశ్వక్షయ నమః. శ్రీమతే శ్రీ విశ్వక్షయన దేవతోభ్యా నమః. శ్రీమతే శ్రీమద్ రామానుజాయ నమః నమః. భక్తులకు నమస్కారం. అనంతపురం అశోక్ నగరమున యందు శ్రీ రమాసహేత వీర వెంకట సత్య నారాయణ స్వామి ఆలయం ఉన్నది. ఇక్కడ ప్రతి నిత్యము కూడా ఆదివారం రోజు సూర్య భగవానుడి యొక్క అభిషేకము, ఆరాధన, తదనంతరము ఉత్సవమూర్తికి అభిషేకము, ప్రతి నిత్యము కూడా ఉత్సవమూర్తికి పాలాభిషేకం ఉంటుంది. ఆదివారం రోజు సూర్య భగవానుడి యొక్క ఆరాధన, సోమవారం రోజు రుద్రాభిషేకము, మంగళవారం రోజు ఆంజనేయ స్వామి యొక్క అభిషేకము, బుధవారం రోజు గణపతికి అభిషేకము ఆరాధన, గురువారం రోజు బాబాకు అభిషేకము ఆరాధన, శుక్రవారం రోజు శక్తిపీఠముకు ఆరాధన అభిషేక కైంకర్యములు, శనివారం రోజు మూల విరాట్టుకి అభిషేకము ఆరాధన ఇత్యాది కైంకర్యములను ప్రాతకాలము జరుగును. తదనంతరము మధ్యాహ్నము మహామంగళహారతి ప్రసాద వియోగము, సాయంకాలమున స్వామికి సాయంకాల ఆరాధన, శయ్యాసన విధి ఇత్యాదులన్నింటినీ కూడా నన్ను ప్రతి నిత్యము కూడా శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వ్రతమును ప్రతిరోజు కూడా ఉండును. తదనంతరము రాత్రి వేళ స్వామికి శయనోత్సవము బయట జరుగుతుంది. శుక్రవారం రోజు పల్లకీ సేవ, ప్రతి శనివారము రథోత్సవము ఇవన్నీ కూడా జరుగుతాయి. కావున భక్తాదులు ఈ సేవని వినియోగించుకోవలసిందిగా మనవి. కృష్ణార్పణమస్తు.
ఈ ఆలయంలో వినాయకుడు, సాయిబాబా, పరమేశ్వరుడు, ఆంజనేయ స్వామి ఇలా అందరూ కొలువై ఉండడం వల్ల ప్రతిరోజు విశేషంగా పూజలు జరుగుతూనే ఉంటాయి. ఇక్కడ సత్యనారాయణ స్వామి పూజలు కూడా జరుగుతాయి. మాఘమాసము పౌర్ణమి సందర్భంగా సత్యనారాయణ స్వామి వ్రతాలు సామూహికంగా ఇక్కడ జరుగుతున్నాయి. చూస్తున్నారు కదా, ఈ వ్రతాలలో ఎంతోమంది భక్తులు విరివిగా పాల్గొంటున్నారు. ఇలా ప్రతి పౌర్ణమికి ఎంతోమంది భక్తులు సామూహికంగా సత్యనారాయణ వ్రతాన్ని ఇక్కడ చేసుకుంటారు. చూశారు కదా, అతి తక్కువ కాలంలోనే ఈ ఆలయానికి ఎంతో ప్రాముఖ్యత వచ్చింది. ఇక్కడ ఈ ఆలయాన్ని నిర్మించడానికి స్థలాన్ని దానంగా ఇచ్చిన వారు శ్రీ కొవ్వూరి రామయ్య గారు, ఆయన ధర్మపత్ని వెంకట సుబ్బమ్మ గారు. ఈ ఆలయం ఒక్కటే కాదండి, ఈ ఆలయం పక్కనే శ్రీ హరిహర స్వామి టెంపుల్ కూడా ఉందండి. అది కూడా నేను వీడియో తీసి యూట్యూబ్లో పెట్టాను. ఆ వీడియో లింక్ కూడా ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ వీడియోను కూడా చూడండి. ఆ ఆలయానికి కూడా స్థలాన్ని దాతగా ఇచ్చిన వారు వీరేనండి. ఇక్కడ ప్రతిరోజు జరిగే విశేషమైన పూజలతో పాటు ప్రతి సంవత్సరము గుడి వార్షికోత్సవాన్ని కూడా ఇక్కడ భక్తులందరూ కలిసి ఎంతో వైభవంగా జరుపుకుంటారు. భక్తులు తమ ఇంటి నుండి కలశాలతో నీటిని తీసుకొచ్చి ఇక్కడ స్వామివారి అభిషేకానికి ఉపయోగిస్తారు.
చూశారు కదా శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామి టెంపుల్ని. ఈ ఆలయం కట్టించి తక్కువ సమయమే అయినా ఇక్కడ భక్తులు స్వామివారిని కొలిచి వారి కోరికలను తీర్చుకోవడం వల్ల ఈ ఆలయము ఎంతో ప్రాముఖ్యత పొందింది. ఇక్కడ జరిగే విశేషమైన పూజలు కూడా భక్తులను ఎంతో ఆకట్టుకున్నాయి. కాబట్టి మీరు కూడా ఈ ఆలయాన్ని తప్పకుండా దర్శించి స్వామివారి కృపకు పాత్రులవ్వాలని కోరుకుంటున్నాను. ఇంకా మీకు ఎవరికైనా ఈ ఆలయంలో జరిగే విశేషమైన పూజల గురించి తెలుసుకోవాలనుకుంటే వాళ్ళ నంబరు నేను కింద ఇస్తానండి. మీరు ఎవరైనా కానీ ఫోన్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. మరి మీకు ఈ వీడియో నచ్చి ఉంటుందని అనుకుంటున్నానండి. నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో కొత్త వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.